హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. ఇక మన లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వాళ్ళిద్దరినీ నువ్వు నా నుంచి తప్పించలేవు, ఈరోజు వాళ్ళిద్దరినీ చంపేస్తాను అన్నాడు భరత్ కోపంతో ఊగిపోతూ. నువ్వు వాళ్ళని చంపాలి అనుకుంటే ముందు నన్ను చంపాలన్నయ్య, నన్ను చంపేసి అప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఆ మాటకి నిర్ఘాంతపోయి చూస్తూ ఉన్నాడు భరత్. మీనాక్షి, నువ్వు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావురా? నాకు తెలుసు, ఈ అభి అలాగే ఈ గౌతమ్ వీళ్ళిద్దరే కలిసి నీ మైండ్ని మార్చేశారు అని నాకు అర్థమవుతుంది. అన్నయ్యనరా నేను, అన్నయ్యకే ఎదురు తిరుగుతావా నువ్వు? నా అన్నయ్య ఇన్నాళ్ళు మంచోడు అనుకున్నాను, కానీ ఇలాంటి హంతకుడు అని నేనెప్పుడూ అనుకోలేదు అని మీనాక్షి అంటుంది. మీనాక్షి, నాకు కోపం తెప్పించకు, ముందు వెనక కూడా ఆలోచించను. మర్యాదగా నువ్వు అక్కడి నుంచి అడ్డు తప్పుకో, వీళ్ళిద్దరినీ ఫినిష్ చేసి ఆ లక్కీ గాడిని కూడా చంపేస్తాను. సరే అన్నయ్య, అందరినీ చంపేసేయ్, నేను కాదు అనట్లేదు, కానీ నా భర్తని నా పెద్దన్నయ్యని చంపే ముందు నన్ను చంపు, నా కడుపులో పెరుగుతున్న నా బిడ్డను కూడా చంపేసేయ్, అప్పుడు నువ్వు మిగతా వాళ్ళని చంపేయి. ఎందుకంటే నా బిడ్డ ఎవరూ లేని అనాథలా పెరగడం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తున్నాను, చంపేసేయ్ అన్నయ్య, చంపేసేయ్. మెల్లమెల్లగా భరత్లో ఉన్న సైకో నిద్రలేస్తూ ఉంటే, మీనాక్షి దయచేసి పక్కకు తప్పుకో, లేదంటే అందరికంటే ముందు నిన్నే చంపుతానే, నువ్వు బాగా ఆరాటపడుతున్నావు కదా, అందుకే ముందు నిన్నే చంపుతాను అంటూ మీనాక్షికి గురిపెట్టాడు. అది చూసిన గౌతమ్, అభి, మీనాక్షి కూడా షాక్ అయ్యారు. అన్నయ్య, ఇన్నాళ్ళు నీకు ఈ లోకంలో నాకంటే ఎవరు ఎక్కువ కాదు అనుకున్నాను, కానీ నాకంటే నీకు నీ పగ ఎక్కువ అని కంటి నిండా నీళ్లతో అడిగింది మీనాక్షి. భరత్లో ఉన్న సైకో పూర్తిగా నిద్రలేచాడు. నీకు చెప్తున్నాను కదా మర్యాదగా పక్కకి తప్పుకో అని అరిచాడు భరత్. లేదు, నేను తప్పుకోను, అయితే చావు నువ్వు కూడా అటు మీనాక్షి వైపు చూస్తూ బుల్లెట్ ఫైర్ చేశాడు. ఇది అస్సలు ఊహించలేదు ఎవ్వరు. కానీ ముందుగా తేరుకున్న అభి మీనాక్షిని పక్కకి లాగాడు. అది నేరుగా వెళ్ళి అక్కడే ఉన్న గోడకి తగిలింది. గౌతమ్ ఇక ఆలస్యం చేయకుండా తన పాకెట్లో ఉన్న రివాల్వర్ తీసి నాన్ స్టాప్గా బుల్లెట్ల వర్షం కురిపించాడు భరత్ మీద. How dare you, నా భార్యని చంపాలి అనుకుంటావా అని అరుస్తూ ఫైర్ చేస్తూ ఉన్నాడు. తన కళ్ళ ముందే తన అన్నయ్యని తన భర్త షూట్ చేస్తూ ఉంటే ఏడుస్తూ ఉంది మీనాక్షి. మీనాక్షి ఎటూ కదలకుండా తనని గట్టిగా పట్టుకున్నాడు అభి. ఇంతలో అక్కడికి వచ్చారు పోలీసులు. ఆత్మరక్షణ కోసం వాడిని చంపాను, బాడీని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేయించండి అంటూ మీనాక్షిని తీసుకొని బయటికి అడుగులు వేశాడు. గౌతమ్, నువ్వు మీనాక్షిని తీసుకొని మన ఇంటికి వెళ్ళు, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. లేదన్నయ్య, నేను హాస్పిటల్కి వస్తాను అంటూ మొండి పట్టు పట్టడంతో ఇక ముగ్గురు అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళారు. ఇక్కడ విషయం తెలుసుకున్న భార్గవి కూడా అభిజ్ఞని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యింది. ఏమైంది డాక్టర్స్ ఏమన్నారు లక్కీ అని లక్కీ వైపు చూస్తూ ప్రశ్నించాడు అభి.
తను అవుట్ ఆఫ్ డేంజర్లోనే ఉంది అన్నారు. ఇంకో గంటలో స్పృహలోకి వస్తుంది అని చెప్పారు అని ఆనందంగా చెప్పాడు లక్కీ. ఆ మాటకి అక్కడ ఉన్న అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. భరత్ విషయం ఏమైంది అని అడిగాడు లక్కీ. భరత్ టాపిక్ రాగానే సైలెంట్ అయిపోయింది మీనాక్షి. గౌతమ్ జరిగింది మొత్తం చెప్పాడు. ఎందుకో లక్కీకి మీనాక్షి గురించి తలుచుకుంటూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది. మీనాక్షి దగ్గరికి వెళ్ళి తన దగ్గర కూర్చొని, నీకు మేమేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదురా, కానీ ఈ రోజు నుంచి అభి అన్నయ్య నేను నిన్ను మా ఆరో ప్రాణంలా చూసుకుంటాము. నిజంగా చెప్తున్నా మీనాక్షి, ఈ అన్నయ్యని నమ్ముతావా అని అన్నయ్య అంటూ లక్కీని పట్టుకొని ఏడ్చేసింది మీనాక్షి. అభిజ్ఞ అభి ఒడిలోకి వెళ్ళిపోయి అభి ఎత్తుకుంటూ ఉంటే అందరినీ చూస్తూ ఉంది. డాడీ ఎందుకు అందరూ ఏడుస్తున్నారు అని అభి వైపు చూస్తూ అడిగింది. పిన్నికి బాలేదు కదా, అందుకే అందరూ ఏడుస్తున్నారు. ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఆ కన్నీళ్ళని కళ్ళలోనే ఆపేస్తూ చెప్పాడు. తండ్రి కళ్ళల్లో నీళ్లు చూసిన అభిజ్ఞ కూడా గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఎంత గట్టిగా అంటే ఆ ఒక్క దెబ్బకి మీనాక్షి, లక్కీ అందరూ కూడా అభిజ్ఞ వైపు చూశారు. భార్గవి కంగారుగా అభిజ్ఞని తన దగ్గరికి తీసుకొని, ఏమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ తనను ప్రశ్నిస్తూ అడిగింది. అయినా కూడా పాప ఏమీ సమాధానం చెప్పడం లేదు. వదిన పాపం తీసుకొని నువ్వు బయటికి వెళ్ళు, ఈ అట్మాస్ఫియర్ అంతా చూస్తూ ఉంటే తనకి ఏడుపు వస్తుంది అనుకుంటా అంటూ లక్కీ చెప్పడంతో భార్గవి బయటికి వెళ్ళింది. డాక్టర్స్ వచ్చి స్వప్నను చూడొచ్చు అని చెప్పడంతో లక్కీ వెళ్ళాడు స్వప్న దగ్గరికి. స్వప్న అంటూ ప్రేమగా తన నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. నిజంగా నిన్ను చూడకుండానే చచ్చిపోతానేమో అనుకున్నాను లక్కీ, కానీ నువ్వు రావడం, నేను మళ్ళీ ఆ రాక్షసుడి చేరువ నుండి తప్పించుకోవడం అంతా ఇప్పటికీ ఒక కలలా ఉంది అని ఏడుస్తూ చెప్పింది స్వప్న. ఏం కాదు స్వప్న, ఇక నుంచి అందరం హ్యాపీగా ఉండొచ్చు అంటూ జరిగింది మొత్తం చెప్పాడు లక్కీ. అంతా విన్న స్వప్న కూడా ముందు షాక్ అయినా తర్వాత తేరుకుని నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తుంది. తర్వాత అభి, భార్గవి అభిజ్ఞని తీసుకుని వెళ్ళారు. వాళ్ళతో కూడా కొంచెంసేపు మాట్లాడిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళింది మీనాక్షి. మీనాక్షి కంటి నిండా నీళ్లతో స్వప్న ఎదురుగా నిలబడి చేతులు జోడించి దండం పెట్టి, సారీ వదిన, నిజంగా జరిగిన దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకు ఈ విషయం ముందే తెలుసుంటే నువ్వు అంతసేపు ఆ నరకంలో ఉండేదానివి కాదు అని ఏడుస్తూ చెప్పింది మీనాక్షి. అభి అభిజ్ఞని తన దగ్గరికి తీసుకుని భార్గవికి సైగ చేశాడు. భార్గవి ఆ సైగ అర్థం చేసుకుని మీనాక్షి దగ్గరికి వెళ్ళింది. మీనాక్షి, ఇందులో నువ్వు కావాలని చేసింది ఏమీ లేదు. నీకు తెలియకుండా ఇదంతా జరిగితే నువ్వు మాత్రం ఏం చేస్తావు చెప్పు. అందుకే జరిగిన దాని గురించి మర్చిపో. ఇక నుంచి అందరం ఒకే దగ్గర హ్యాపీగా ఉందాం. ఈ అన్నయ్యలు కూడా నిన్ను బాగా మిస్ అయ్యారు కదా ఇన్ని సంవత్సరాలు, అలాగే నువ్వు కూడా అన్నయ్యలని మిస్ అయ్యావు కదా, అందుకే ఇక నుంచి అందరం కలిసే ఉందాం. గౌతమ్ అన్నయ్యతో కూడా మాట్లాడాను, అన్నయ్యకి కూడా ప్రాబ్లం లేదంట. మీనాక్షితో మాటలు మొదలుపెట్టింది.
మెల్లగా స్వప్న కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. ఇక వారం రోజుల తర్వాత తనని ఇంటికి పంపించేశారు. భరత్కి పెద్దన్నయ్య స్థానంలో తనకి జరగాల్సిన అంత్యక్రియలు అన్నీ దగ్గరుండి పూర్తి చేశాడు అభి. మీనాక్షి ప్రెగ్నెంట్ కావడంతో తనని జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఇంట్లో అందరూ. డాడీ, కొత్తగా వచ్చిన అంకుల్ ఆంటీ ఎవరు అని తండ్రి వైపు చూస్తూ ప్రశ్నించింది. వాళ్ళు అంకుల్ ఆంటీ కాదురా, నీకు అత్త మామయ్య అవుతారు, అర్థమైందా? ఇక నుంచి వాళ్ళని అత్త మామయ్య అనే పిలవాలి, సరేనా? అంటే వాళ్ళు కూడా మనతో పాటే ఉంటారా? అర్థం కానట్టు తండ్రి వైపు చూస్తూ అడిగింది. అవును బంగారం అన్నాడు అభి నవ్వుతూ. ఆ మాటకి నవ్వుతూ చూసింది అభిజ్ఞ కూడా. ఇక 5 డేస్ హాస్పిటల్లోనే ఉన్న తర్వాత ఇంటికి డిశ్చార్జ్ ఇచ్చారు స్వప్నకి. భార్గవి స్వప్న కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంది. అభిజ్ఞతో ఆడుకుంటూ తనతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంది మీనాక్షి. మీనాక్షి అభిజ్ఞ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఇప్పుడు ఎలా ఉంది చెల్లెలి తల నిమురుతూ అడిగింది. మీరందరూ ఉన్నారు కదా అక్క, నాకు బాగానే ఉంది, కానీ చాలా భయపడ్డాను అక్క. ఇప్పుడు అంతా ఓకే అయిపోయింది కదా, నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపో అక్క. బావ చేసింది ఎందులోనూ తన తప్పు లేదు, కావాలని చేసింది కాదు. బావకి నువ్వన్నా పాప అన్నా కూడా ప్రాణం కంటే ఎక్కువ అక్క, అందుకే ప్లీజ్ నా మాట వినవా, బావకి దూరం అవ్వద్దు అంటూ కంటి నిండా నీళ్లతో అక్క వైపు చూస్తూ చెప్పింది. లేదురా, నేను ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళను. అభిని, లక్కీని, నిన్ను, మీనాక్షిని, గౌతమ్ అన్నయ్యని, మీ అందరినీ వదిలేసి నేను మాత్రమే ఎక్కడికి వెళ్తాను చెప్పు. నేను కూడా ఎక్కడికి వెళ్ళను నమ్మకంగా చెప్పింది భార్గవి. అంటే నువ్వు బావని క్షమించేసి తనతో ఉండటానికి ఒప్పుకుంటున్నావు కదా అని ఆనందం పట్టలేక కన్ఫర్మేషన్ కోసం మరొకసారి అడిగింది. అవును అంటూ చెల్లెలి ఆనందం చూస్తూ చెప్పింది. వదిన అంటూ అక్కడికి వచ్చింది మీనాక్షి. వదిన చూడు ఈ పిల్ల రాక్షసి అంటూ అభిజ్ఞ మీద కంప్లైంట్ ఇవ్వడం మొదలుపెట్టింది. అభిజ్ఞ కూడా మీనాక్షి వైపు కోపంగా చూస్తూ, నేను డాడీ వచ్చాక డాడీకి, మామకి, బాబాకి కంప్లైంట్ ఇస్తా కోపంగా చూస్తూ చెప్పింది. ఏంటే నా మీద మా అన్నయ్యలకి కంప్లైంట్ ఇస్తావా చెప్పు, మా అన్నయ్యలకి కంప్లైంట్ ఇస్తావా? అవును ఇస్తాను అంటూ అప్పటికే మీనాక్షి కితకితలు పెట్టడంతో కిలకిలా నవ్వుతూ చెప్పింది. వీళ్ళ ఆనందం చూసి నవ్వుకుంటూ ఉన్నారు అక్క చెల్లెళ్ళిద్దరు. ఏ అభిజ్ఞ, అత్త బొజ్జలో ఒక చిన్న బేబీ ఉంది కాబట్టి మనం అత్తని బాగా చూసుకోవాలి, ఓకేనా నవ్వుతూ కూతురు వంక చూస్తూ అడిగింది. ఆ మాటకి ఆశ్చర్యంగా మీనాక్షి పొట్ట దగ్గర చెవులు పెట్టి బేబీ నీకు లోపల బాగా చెమట పడుతుందా? నువ్వెందుకు బయటికి రాలేదు? నువ్వు ఫాస్ట్గా బయటికి వచ్చేసే, అప్పుడు నువ్వు నేను ఆడుకుందాము డాడీకి చెప్పి నేను నీకు కూడా చాకీ ఐస్ క్రీమ్ అన్నీ కొనిపిస్తాను అంటూ చెప్తూ ఉంది. అభిజ్ఞ మాటలకి మురిసిపోయారు అక్కడున్న ముగ్గురు. అత్త నువ్వు నేను ఫ్రెండ్స్, నువ్వు రేపు బేబీ బయటకు వచ్చిన తర్వాత తనని నాతో ఆడుకోవడానికి పంపిస్తావా? నువ్వు అలా పంపిస్తానంటే అప్పుడు నేను నీ మీద డాడీకి మామకి బాబాకి కంప్లైంట్ ఇవ్వను అని అమాయకంగా మీనాక్షి వైపు చూస్తూ అడిగింది. ఖచ్చితంగా నవ్వుతూ అభిజ్ఞ చెంపలు ముద్దాడుతూ చెప్పింది. ఆ మాటకి పొంగిపోయింది పాప. మీనాక్షిని అక్కడే కుర్చీలో కూర్చోబెట్టి తన ముఖాన్ని పక్కకి ఉంచమని చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టి మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయింది. మమ్మీ మమ్మీ నాకు మ్యాగీ కావాలి, నాకు చేసి పెట్టు. ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి మ్యాగీలు ఐస్ క్రీమ్లు చాక్లెట్లు బాగా తింటున్నావు, ఇప్పటి నుంచి ఇంకో 1 మంత్ వరకు మ్యాగీ అన్నావంటే కాళ్ళు చేతులు విరగొట్టేస్తాను అని చెప్పింది భార్గవి. ఆ మాటకి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోయి కింద ల్యాండ్లైన్ ఉంటే ల్యాండ్లైన్లో నుంచి అభికి కాల్ చేసింది. ఆఫీస్లో తన వర్క్ చేసుకుంటూ ఉన్న అభి ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. డాడీ అంటూ ఏడుపు గొంతుతో మాట్లాడడం మొదలుపెట్టింది పాప. బంగారం ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు? అది మరి మమ్మీ నాకు మ్యాగీ చేయనన్నది, మ్యాగీ ఇంకో 1 మంత్ వరకు అడిగితే నా కాళ్ళు చేతులు బ్రేక్ చేస్తానని చెప్పింది, తల్లి మీద కంప్లైంట్ ఇస్తూ చెప్పింది. అవునా, సరేలే డాడీ వచ్చినప్పుడు నీకోసం తీసుకొస్తాడు సరేనా అంటూ పాపతో కొంచెంసేపు మాట్లాడి కాల్ కట్ చేయబోయాడు. డాడీ అత్త మాట్లాడుతుందంట అంటూ ఫోన్ మీనాక్షికి ఇచ్చింది. అన్నయ్య నువ్వు దానికి వచ్చినప్పుడు మ్యాగీ తీసుకుని రావడానికి వీల్లేదు, ఇందాకే డాక్టర్ చెప్పింది మాకే అసలు తినిపించొద్దు అని, అందుకే వదిన ఇవ్వను అని చెప్పింది. నువ్వు కానీ మ్యాగీ తీసుకొస్తే భార్గవి వదిన చేతిలో నుంచి నేను ఎవరూ కాపాడలేరు అని చెప్పింది మీనాక్షి. సరేరా నేను తీసుకుని రానులే అంటూ నవ్వుతూ కాల్ కట్ చేశాడు అభి. నువ్వు గుడ్ గర్ల్, నాకు గుడ్ ఫ్రెండ్ అనుకున్నాను, కానీ you proved it wrong అంటూ ముక్కు చేదుకుంటూ అక్కడి నుంచి అప్పుడే ఇంటికి వచ్చిన గౌతమ్ దగ్గరికి వెళ్ళిపోయింది. మామో మామో అంటూ ముద్దు ముద్దుగా అభిజ్ఞ పిలుస్తూ ఉంటే ఏంటి బంగారం అంటూ తనని ఎత్తుకున్నాడు. నాకు మ్యాగీ కావాలి, ఇంట్లో ఎవరు చేసి ఇవ్వరు అంటున్నారు, నాకు మ్యాగీ తీసి ఇవ్వు అంటూ గోల చేయడం మొదలుపెట్టింది. అవునా, ఇంతమంది ఉన్న ఇంట్లో నా మేనకోడలికి మ్యాగీ చేసి ఇవ్వడానికి ఎవరూ లేరా? సరే పద మనం బయటికి వెళ్ళి తినేద్దాం అంటూ అభిజ్ఞని తీసుకుని బయటికి వెళ్ళాడు గౌతమ్. చచ్చావ్ ఇప్పుడుంది చూడు నీకు అనుకుంటూ గౌతమ్ని ఇరికించాలి అనే ఉద్దేశంతో ఫాస్ట్గా భార్గవి దగ్గరికి పరుగు తీసింది. వదిన నువ్వు చెప్పినట్టే అభి అన్నయ్యకి చెప్పాను, ఇంతలో గౌతమ్ వచ్చి పాపం తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు మ్యాగీ తినిపించడానికి. గౌతమ్ వాళ్ళు వస్తారు కదా, అప్పుడు నువ్వు చెప్పు, అన్నయ్య దగ్గర ఇంత అబద్ధం ఆడింది మొత్తం పోయింది భార్గవికి స్వప్నకి మధ్యలో కూర్చొని చెప్పింది.
అరే అక్క, అదేదో చిన్నపిల్ల కదా, వదిలే పాపం. గౌతమ్ అన్నయ్యని కూడా, గౌతమ్ అన్నయ్యని వదిలేస్తా, నేనేమీ అనను అని ఆ రాక్షసికి మాత్రం ఈరోజు నా చేతిలో గట్టిగా దెబ్బలు పడాలి. అయ్యో నువ్వు అభిజ్ఞాని వదిలేసినా పర్వాలేదు వదినా, నువ్వు గౌతమ్ని అస్సలు వదలకూడదు. మీనాక్షి చెప్పిన తీరుకి స్వప్న, భార్గవి నవ్వుకుంటూ ఉన్నారు. అరే పాపం మా అన్నయ్య నీతో ఎలా వేగుతున్నాడో ఏంటో అంది స్వప్న మీనాక్షి వైపు చూస్తూ. అంటే మా అభి అన్నయ్య, లక్కీ అన్నయ్య మీ ఇద్దరితో ఎలా వేగుతున్నారో గౌతమ్ కూడా అలాగే వేగుతున్నాడు ధీటుగా సమాధానమిచ్చింది మీనాక్షి. నీతో మాట్లాడి గెలవలేమే బాబు అంటూ ముగ్గురు మాటల్లో పడిపోయారు. గౌతమ్తో బయటికి వెళ్ళిన అభిజ్ఞ నాకు పానీపూరి కావాలి, మంచూరియా కావాలి అంటూ ప్రతి ఐటెం టేస్ట్ చేసి వదిలేస్తుంది. అరే బంగారం, ఏవి నువ్వు కంప్లీట్గా తినడం లేదు, హాఫ్ తినేసి హాఫ్ వదిలేస్తున్నావు. అవన్నీ కంప్లీట్ చేసేసరికి నా పొట్ట ఫుల్ అయిపోయింది. మాము మాము నాకు ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పింది అభిజ్ఞ ఐస్ క్రీమ్ వైపు చూస్తూ. నిజంగా ఐస్ క్రీమ్ అయినా ఫుల్గా తింటావా? అది ఫుల్గా తినేస్తుంది వెనక నుంచి వినిపించింది లక్కీ స్వరం. హే లక్కీ నువ్వా, రా అంటూ లక్కీకి కూడా తినడానికి ఆర్డర్ ఇచ్చి అభిజ్ఞ కోసం ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. అభిజ్ఞ ఐస్ క్రీమ్ తింటూ బాబా డాడీ ఏడి చుట్టూ చూస్తూ అడిగింది. డాడీ బయటికి వెళ్ళాడమ్మా, వచ్చేస్తాడు. రేపు మా బుజ్జి ప్రిన్సెస్ బర్త్డే కదా, సో చాక్లెట్స్ అవి తీసుకొని రమ్మన్నాడు, అందుకే నేను వచ్చాను. నాకు ఇక్కడ మీ ఇద్దరూ కనిపించారు. ఏంటి రేపు అభిజ్ఞ బర్త్డేనా? Wow, advance happy birthday my dear little princess, thank you మాము అంటూ వాళ్ళతో మాటలు చెప్తూ ఉంది. ముగ్గురు తినేసిన తర్వాత లక్కీ, అభిజ్ఞ, గౌతమ్ వెళ్ళి అభిజ్ఞ కోసం చాక్లెట్స్ కొనుక్కొని అలాగే కేక్ ఆర్డర్ ఇచ్చేసి కొన్ని స్వీట్స్ కూడా కొనుక్కొని అక్కడి నుంచి ముగ్గురు కలిసి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీటితో పాటు మా రీల్స్ని, స్టోరీస్ని కూడా